ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ రాచన్న స్వామి నమః. గత 2 సంవత్సరాల నుండి జహీరాబాద్ పట్టణం నుండి రాచన్న స్వామి బేడంపేట్ ఆలయం వరకు పాదయాత్ర చేపట్టడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి కూడా మన జిల్లా వీరశైవ లింగాయత సమాజ్ తరఫు నుంచి సాహస్పేట్ పట్టణం కానీ, అలా సంగారెడ్డి పట్టణం, పటాన్చెరు పట్టణం వాళ్ళు కూడా మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ మా వెనువెంట ఉండి మమ్మల్ని ఎప్పుడు భుజాలు తడుతూ మాకు ముందుకు నడిపిస్తూ పోతుంటారు. కాబట్టి ఈరోజు ఈ పాదయాత్ర సందర్భంగా సాహస్పేట్ పట్టణానికి వచ్చి మన ఎడ్ల బజార్ సమాజానికి ఈ పాదయాత్రలో అందరూ ఆహ్వానితులే అని అనుకొని తప్పకుండా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి జహీరాబాద్ తాలూకా వీరశైవ లింగ సమాజ్ నుంచి, అలాగే రాచన్న స్వామి భక్త బృందం నుండి కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ గత 2 సంవత్సరాల నుంచి కూడా వరుణుడు మాకు ఎప్పుడు కురిపిస్తూనే ఉన్నాడు. ఈసారి కూడా వర్షం వస్తుందో రాదో తెలియదు, కానీ వర్షం వచ్చినా కూడా గత 2 సంవత్సరాల నుండి అందరు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఈ పాదయాత్రను చాలా దిగ్విజయంగా చేశారు. అలాగే ఈ మూడో మహాపాదయాత్రను కూడా మీ అందరి సహాయ సహకారాలతో దిగ్విజయం చేయాలని చెప్పేసి మా జహీరాబాద్ తాలూకా వీరశైవ లింగ సమాజ్ నుండి కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం రాజరాయ మహారాజుకి జై. ఈ నెల వచ్చే ఆదివారం 17వ తారీఖు రోజు ఉదయం 7 గంటలకు ఈ పాదయాత్ర జహీరాబాద్లోని రాచన్న స్వామి టెంపుల్ నుండి ప్రారంభమై వయా శివాలయం నుండి శేఖాపూర్ మీదుగా మధ్యాహ్నం పాషపల్లి మీదుగా మధ్యాహ్నం వరకు బడంపేట చేరుకుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో జిల్లాలోని వీరశైవ లింగాయతులందరూ కూడా పాల్గొని ఆ దేవదేవుని కొరకై వాళ్ళు ఏదైతే చేపట్టిన ఈ పాదయాత్ర, దాన్ని మనము మన వంతు సహకారంతో అందరూ పాల్గొని ఆ దేవదేవుని దర్శించుకోవాలని చెప్పి మరొకసారి వేడుకుంటూ, ఈ పాదయాత్ర పూర్వకాలంలో కూడా పాదయాత్ర చేసేవారు. ఈ పాదయాత్ర సాయంత్రం మొత్తము శివనామం చేసుకుంటూ, ఈ శ్రావణ మాసంలో శివనామం చేసుకుంటూ రాచన్న స్వామికి జై అంటూ ప్రతి ఒక్కరు పిల్లలు పెద్దలు గత 2 సంవత్సరాలుగా జహీరాబాద్ నుండి ప్రారంభమై వర్షంలోనే ప్రారంభమై వర్షంలోనే అక్కడి వరకు చేరుకోవడం జరిగింది. ఆ దేవదేవుడు కూడా చేరుకున్న వారందరి కోరికలు నిర్విఘ్నంగా నెరవేర్చింది. కాబట్టి మీరు ఏదైనా కోరికలు ఉంటే ఈ పాదయాత్ర ద్వారా అక్కడికి వచ్చి ఈ పాదయాత్రకు చాలా పవిత్రమైంది. ఎందుకంటే శ్రావణ మాసం ఈ పాదయాత్ర ఒక అనుభూతిని అనేది ఉంటుంది.
మనము వెళ్ళేటప్పుడు సాయంత్రం అడవుల్లో నుండి వెళ్తాం కాబట్టి అక్కడ మంచి పచ్చని వాతావరణం, ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని చెప్పి సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం మరియు ఎడ్ల బజార్ వీరశైవ లింగాయత సమాజం తరఫున అందరికీ కోరడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఆహ్వానించడానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాంతికై జహీరాబాద్ నుండి బెడంపేట వరకు గత 2 సంవత్సరాల నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఈ పాదయాత్ర బెడంపేట వరకు, జహీరాబాద్ నుండి బెడంపేట వరకు జహీరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వారికి ఈ సమాజం తరఫున ధన్యవాదాలు.
ఈరోజు ఈ పాదయాత్ర సందర్భంగా సాహస్మిక పట్టణానికి వచ్చి మన ఎడ్ల బజార్ సమాజానికి ఈ పాదయాత్రలో అందరూ ఆహ్వానితులే అని అనుకొని తప్పకుండా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి జహీరాబాద్ తాలూకా వీరశైవ సమాజ్ నుంచి, అలాగే రాజన్న స్వామి భక్త బృందం నుండి కోరడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జిల్లాలోని వీరశైవ లింగాయతులందరూ కూడా పాల్గొని ఆ దేవదేవుని కొరకై వారు ఏదైతే చేపట్టిన ఈ పాదయాత్ర, దాన్ని మనము మన వంతు సహకారంతో అందరూ పాల్గొని ఆ దేవదేవుని దర్శించుకోవాలని చెప్పి మరొకసారి వేడుకుంటూ, ఈ పాదయాత్ర పూర్వకాలంలో కూడా పాదయాత్ర చేసేవారు. ఈ పాదయాత్ర సాయంత్రం మొత్తం మహారాజ్కి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి
జై! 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 జై!
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. బెడంపేట రాజన్న మహారాజ్కి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి జై బోలో బెడంపేట రాజన్న స్వామికి
జై! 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 జై!
మహాత్మా బసవేశ్వర మహారాజ్ की జై.